హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని శ్రీ ఒంగోలు వచ్చేసాను హాస్పిటల్కి. శ్రీ మాధవి హాస్పిటల్ వచ్చేసి డాక్టర్ గారు దుగ్గి బాలసుబ్రహ్మణ్యం గారు అన్నమాట. ఈయన అసలు ముందు వ్యాధి కంటే ముందు కూర్చొని ముందు మన మాటలు చక్కగా వింటారన్నమాట. అంటే మన బాధ ఏంటి, అసలు మనకి ఏం ప్రాబ్లం ఉంది ముందు వింటారు. విని ఆ తర్వాత మనకి ఎలాంటి ట్రీట్మెంట్ కావాలనేది సార్ చెప్తారన్నమాట. సో కాబట్టి మీరు ఎవరైనా కానీ రావాలనుకుంటే ఒంగోలు కర్నూలు రోడ్డు అన్నమాట, ఎన్జిఓ పవర్ ఆఫీస్ ఎదురు ఎన్జిఓ కాలనీ రోడ్డు అన్నమాట. అన్ని అన్ని వ్యాధులకి సార్ చూస్తారన్నమాట, జనరల్ డాక్టర్ అన్నమాట. సో కాబట్టి నేనైతే 2018 నుంచి మరి నేను ఇక్కడికైతే వస్తూ ఉంటాను. మరి నాతోటి కొలీగ్స్కి కూడా చెప్పాను, కొంతమంది వచ్చారు, మంచిగా ఉందని చెప్పని రిజల్ట్ చెప్పారన్నమాట. సో కాబట్టి మీరు కూడా ఎవరైనా కానీ రావాలి ఒంగోలు హాస్పిటల్ అనుకుంటే, అంటే చాలామంది మనం ఏంటంటే ఎక్కడెక్కడో తిరుగుతాము, డబ్బులన్నీ అయిపోగొట్టుకుంటాము, అన్ని టెస్టులు చేయించుకుంటాము, మనకి బాధ తగ్గదు. కానీ అలాంటి సిచ్యువేషన్ రాకుండా, డబ్బులు అయిపోకుండా ఒకే చోట వెళితే మనకి ట్రీట్మెంట్ దొరికిద్దని ఒక నమ్మకం అయితే నేనైతే ఈ మాధవి హాస్పిటల్లో చూశానండి. సో కాబట్టి మీరు ఎవరికైనా కానీ బాగాలేకపోతే రావచ్చు. సో కాబట్టి డాక్టర్ గారు మంచి ట్రీట్మెంట్ చేస్తారు, అన్ని విషయాల్లో మనకి సానుకూలంగా స్పందిస్తారు. సో కాబట్టి మీరు ఎవరికైనా హాస్పిటల్కి వెళ్ళాలనుకున్న వారు ఇక్కడికి రావచ్చు అండి. ఓకే అండి, thank you.